హలో అండి, అందరికీ నమస్తే. అండర్ దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలోని కీసరగుట్టకి ఆనుకొని ఉన్నటువంటి భోగారం విలేజ్ పక్కనే, అలాగే ORR exit 8కి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో 12 ఎకరాల్లో ఉన్నటువంటి HMDA villa plot సేల్కి రావడం జరిగింది. ఈ HMDA ప్లాట్కి సంబంధించిన పూర్తి విషయాలు, లొకేషన్, ప్రైస్, ఇక్కడ ప్లాట్ తీసుకుంటే మనకి ఏ బెనిఫిట్స్ ఉంటాయనే విషయాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి ఎలాంటి కమిషన్ అనేది తీసుకోబడదు. పైన కనిపిస్తున్నది డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఈ ప్లాట్కి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడొచ్చు. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. సో ఈ HMDA plots వచ్చేసరికి మనకి 12 ఎకరాల్లో ఉంటుంది వెంచర్ వచ్చేసరికి. ప్లాట్ సైజ్ మినిమం మనకి 150 గజాల నుంచి స్టార్టింగ్ అవుతుందన్నమాట. ఈ వెంచర్లో రోడ్స్ వచ్చేసరికి మొత్తం కూడా సీసీ రోడ్స్తో మనకి వేయబడి ఉన్నాయి. రోడ్లు కూడా మనకి 30 ఫీట్లు, 40 ఫీట్ల రోడ్స్ అనేది మనకి అవైలబుల్ ఉన్నాయన్నమాట. రోడ్కి అటు ఇటు మనకి అవెన్యూ ప్లాంటేషన్ అయి ఉన్నాయి. మనకి ఇక్కడ ఎలక్ట్రిసిటీ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే మనకు ఉన్నాయి. HMDA నామ్స్ ప్రకారం ఏ ఏ ఫెసిలిటీస్ అయితే మనకి ఇస్తారో అన్ని ఫెసిలిటీస్ అనేవి మనకి ఇక్కడ ఉన్నాయి. మనకి క్లబ్ హౌస్ కానీ, పార్క్స్ కానీ, 24/7 సెక్యూరిటీ కానీ, మనకి వెంచర్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే మనకు ఉంటాయన్నమాట. మనకి ఇక్కడ ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు. 30-40% హౌజెస్ అయితే కన్స్ట్రక్షన్ అయి ఉన్నాయన్నమాట. వెంబడే మనము ఇక్కడ ప్లాట్ తీసుకుంటే వెంబడే ఇల్లు కట్టుకొని కూడా ఉండొచ్చు. ఒకవేళ plots కనుక ఈఎంఐ రూపంలో మనం కనుక తీసుకున్నట్టయితే 1 ఇయర్ వరకు ఈఎంఐ అనేది కంపెనీయే భరిస్తుంది. లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే ఇది అండర్ దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలోని కీసరగుట్టకి ఆనుకొని ఉన్నటువంటి భోగారం విలేజ్ పక్కనే వస్తుందన్నమాట. మనకి కీసరగుట్ట నుంచి ఈ వెంచర్కి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఘట్కేసర్ నుంచి 5 కిలోమీటర్లు, చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి మనకు 5 కిలోమీటర్లు, ECIL నుంచి మనకు 11 కిలోమీటర్లు, ORR exit 8 నుంచి మనకి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ వెంచర్. అలాగే మనకి ఈ ప్రాపర్టీకి అతి దగ్గరలో కేవలం 200 to 300 మీటర్ల దూరంలో మనకి సమ్మిట్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఉంటుంది. 2 కిలోమీటర్ల దూరంలో మనకి హెడ్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. సో మనకి ఆ ప్రైస్ వచ్చేసరికి 25,000 చెప్తున్నారు గజం. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో చూశారు కదా, మనకి అండర్ దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలోని కీసరగుట్టకి ఆనుకొని ఉన్నటువంటి భోగారం విలేజ్లో ఈ వెంచర్ అనేది వస్తుందన్నమాట. మనకి HMDA నామ్స్ ప్రకారం మనకి ఏ ఫెసిలిటీస్ అయితే వాళ్ళకి ఇస్తారో అన్ని ఫెసిలిటీస్ అయితే మనకి ప్రొవైడ్ చేసి ఉన్నారనమాట.
అలాగే చూసుకున్నట్టయితే 30 ఫీట్ల రోడ్లు, 40 ఫీట్ల రోడ్ అనమాట. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్, 24/7 సెక్యూరిటీ. అలాగే చూసుకున్నట్టయితే మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. 30 ఫీట్ల రోడ్లు, 40 ఫీట్ల రోడ్లు కూడా సీసీ రోడ్స్ తోటి మనకి వేయబడి ఉన్నాయన్నమాట. సో ప్రైస్ అనేది మనకి 25,000 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. ఒకవేళ విజిట్కి మీరు వెళ్ళాలనుకున్నా కూడా ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు అనమాట. దీంట్లో ఎవరు కూడా మిడిల్ పర్సన్ ఎవరు లేరు, డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ అయితే ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.